మొత్తం పెట్టుకో కనకమ్మ.
పెట్టుకుంటే ఇలా పెట్టుకోవాలండి. వీడు ఎంత తీసాడు చూసారు, ఇంత దాకా తీసాడండి 20 రూపాయలని. నేను అప్పుడు 30 రూపాయలు ఇంత పెట్టుకున్నానండి. చూసారా? పువ్వులే కనకమ్మ అని అడుగుతున్నాడు. ఏదో పెద్ద వీడు తీసేసిన.
కనకమ్మ నేను కొన్నా మా అమ్మ కొన్నా ఒకటే కనకమ్మ.
చా అలాగే మీ అమ్మ తిన్నా నువ్వు తిన్నా ఒకటే కదా, మీ అమ్మకే పెడతాను. ఎవరైనా పెడితే మరి అంతే కదా.
వద్దు కనకమ్మ, అట్ట కాదు. తిండి దగ్గర నాకు, తీసుకునే దగ్గర మా అమ్మ దగ్గర నేను తీసుకో.
మరి చా చాలా తెలుగు మీరిపోయాడండి బాబు కోట శ్రీనివాసరావు.
అయినా అన్ని పూలు ఎందుకు తీసుకుంది?
చూసావా తేలిపోయావు, చూసారా?
వద్దులే, దిష్టి తగిలిద్దేమో మళ్ళా.
ఆవిడ అన్నీ కూడా పెట్టుకోమన్నారు, కానీ తప్పు అలా పెట్టుకోకూడదని మానేసి నాకు చాలు.
పెట్టుకో, అవి కూడా ఏం కాదు, వాళ్ళు వేరే పూలు తెచ్చుకుంటారు, పెట్టుకో.
లేదు లేదు, నాకు ఇది చాలమ్మా. లేదు లేదు.
మా ఎట్ట చూపించింది చూడు కనకమ్మ, మామూలుగా లేదు కనకమ్మ అసలు.
చూసారా ఎంత బాగుంది పూలు అంటే ఎంత ఇష్టం నేను, కానీ కొనుక్కోలేనండి.
కరెక్ట్.
ఏంటో అదే వచ్చింది, అన్నీ పెడతాను, బయట వాళ్ళకి పెడతాను.
ఏంద్రా ఎవడు అక్కడ బయట కూర్చుని చూడు అరుగు మీద.
గాజుల షాప్కి వెళ్దాం కదా, గాజుల షాప్కి
పద. గాజులు ఏమైనా నీ
మర్చిపోయాను. తేడతా
అట్లెట్లా మర్చిపోయినా కనకమ్మ. నడు పదం మరిదా.
ఏంటంటే నడు
యాడికి వచ్చినా జలుబు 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 జలుబే జలుబు.
దా.
నడు రైట్, నడుచుకుంటూ పోదామా? ఇదేంది భూచక్రం లాగుంది?
అది పెద్ద మరి పెట్టేసిందమ్మా, చాలా వేయట్లేదు నేను. మంచి బ్లౌజులు దెబ్బేస్తున్నారు. పొడవు చేయి తీసుకుంటున్నారు, ఎవరు తీసుకుంటున్నారు మరి నాకు అర్థం అవ్వట్లేదు అసలు.
పొడవు చేయ,
పొడవు చేతులు దెబ్బేస్తున్నారు. ఒకటి కాటన్ చీర మీద 2000 ఎంతవరకుని.
పొడవు చేతులు ఉన్నాయా నీ దగ్గర?
ఇదిగో ఇలాంటి చీర మీద ఉన్నది ఉంది, దాన్ని తీస్తే
ఇదేం చినిగిందా లేకపోతే స్టైలా? ఇది ఇదిగో, ఇది చినిగిందా స్టైలా?
ఏది కాదు, దీని పువ్వు చేతుతా బొట్టు బొట్టు స్టిక్కర్ ఒకటి
స్టైలేనా? నడు. బొట్టు ఉందిగా లేదా? బొట్టు కూడా పోగొట్టుకున్నావా అమ్మ? ఆగు, బండి ఉందా లేదో? జని, ఆహా, నడిచి వెళ్ళడానికి ఇక్కడ దగ్గరలో లేదు.
నడిచి వెళ్ళొచ్చు.
జని వెళ్ళాడా? అరే పింకీ బేగండు కైకి బేవో కైకో
Kai diya ni.
Okay.
Arsilag malla.
సాధించిన. అరే కనకమ్మకి, కనకమ్మకి దే తక్క దే కనకమ్మకి దందా. ఏయ్ లోపలికి రా.
దా లోపలికి బా, కనకమ్మ కడి బా. కనకమ్మకు చెవులో ఊదురా. అరే గట్టి కూదు చెవులో, చెప్పకుండా ఊదు, చెప్పకుండా. ఆగు, కింద కూర్చోండి, నీకు అందదు ఇప్పుడు.
లేదా?
ఆ? బండి లేదు, బండి రాని.
నడిచి వెళ్ళిపోయి దగ్గరలో కదా.
కూర్చో కొంతసేపు పోదులే కానీ, దగ్గరలో లేదు, దూరమే. పోస్తాను ఒక్క నిమిషం.
గాజులు మర్చిపోయానండి. ఓ, ఇప్పుడు ఒక వీడియో నేను తీసుకోలేదండి.
ఇటీ కెమెరా.
అయ్యో, ఒరే, ఎవరు చెప్పారా? ఒరే, చెవులంటేసుకుంటుందిరా. అయిపోయి చి చి. అలా అని ఒకేసారి అనకూడదమ్మా. ఆ చెప్పాడా? ఆ చెప్పాడా? ఆయన కొడతాను ఇప్పుడు, ఆయన కొడతాను ఉంటుంది, నిన్ను కాదు.
వే వే బాబు.
వెళ్ళిపోయాడు. కొట్టను వద్దమ్మా, ఉరికి సరదాగా ఉందా? వెళ్ళిపోయాడు.
వే ఏయ్.
నువ్వు యాక్షన్ చేయకు, కర్ణపల్లి పగిలిపోతుంది మరి.
మళ్ళీ చెవి దగ్గరకు వచ్చారు.
ఆడి దెబ్బ నేను నీకు నీ ఆయన కొట్టాను. అదిగో. అది మంచి మంచి కుర్రాడు.
దారా. దారా. ఇటు నీకు బయట చూతానాడు.
నువ్వు యాక్షన్ చేయకు సాయిదు.
సక్సెస్ అయిందంతా. మళ్ళీ ఏం చేస్తావు అంటే, నువ్వు ఈ చెవి వైపు ఊదినావు కదా, ఈసారి ఏం చేస్తావు, టీవీ దగ్గరకు పోయినట్టు మెల్లగా పో టీవీ దగ్గరికి, ఆడుకుంటూ ఆడుకుంటూ అటుపక్క చెవి దగ్గరకు వచ్చి పుయ్యను. ఊదడంట్లే ఇంకా ఊదడు. ఊదడంటే అటెందుకు ఏలు పెట్టుకున్నావు నువ్వు? ఊదడాడు.
అవునే, నేను ఎత్తుకో, నేను ఏలు పెట్టుకున్నాను.
ఆడు ఊదడు.
మీకేనా తెలివి?
ఊదడు అన్నాడు ఆడు, ఊదడు. పూలు పెట్టుకోను.
నేను ఊదమని అన్నానా? నేను పూలు పెట్టుకున్నాను.
ఏ పూలు ఎట్టున్నాయి?
అయ్యో.
ఎర్రగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయా?
నల్లగా ఉన్నాయి. చూసారా, నా చెవిలో పోయమని ఊదేమంటే ఆడు ఊదేశాడు.
అవా చూడువా.
చెవి వినపట్టలేదు.
ఆడు పోయి అని మెల్లగా ఊదిండు. ఓ కొడతావా వాడిని నువ్వు? అరే.
దాని పేరేంటి?
ఏయ్ ఏయ్.
ఒకసారి అంటారు, రెండోసారి ఎవరంటారమ్మా తప్పుడు మాటలు.
ఇగో ఇట్రా, ఒక్కసారి రా. వాడికి ఫ్రెండ్స్ బయట వెయిట్ చేస్తాండ్రు, అందుకని ఆడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
దోశ తింటావా?
నువ్వు పోయి.
తినలే ఒకటి.
తిను. తిన్నానండి నేను.
తింటే
లేదు అమ్మో, అన్నిసార్లు తిన్నాను.
ఒకటి తినమ్మా, ఏం కాదు కానీ. ఓ కనకమ్మా, ఒకటి తిను, ఒకటి తిను.
నేను తిన్నమ్మా. నువ్వు తిను, నా బదులు నువ్వు తిను.
నువ్వు తిను. అమ్మా ఉందా దోశ ఉందా?
లేదండి, నేను తిన్నావు బాబు, నేను తిన్నావు.
తీసుకో నాకు తిందు.
నువ్వు
తీసుకో.
తిరిగి గుడి కాడికి పోండి,
వీడియోలోకి యాక్షన్ చేస్తున్నాడండి బాబు. ఛీ.
యాక్షన్ కాదు, రియల్.
ఆడదాం పొలం.
నేను తిన్నమ్మా, నేను నువ్వు అస్సలు వద్దు, నాకు జరిపోయింది.
నీకు జలుబు పోయిద్ది. చాయ్ తాగుతావా? చాయ్ తాగుతావా?
చాయ్
చూసి నువ్వు ఎంత బాగా చూసుకుంటాను మా ఇంట్లో నిన్ను.
చూసారా ఈ ఇంట్లో ఎంత బాగా చూసుకుంటాడండి.
ఎంత మర్యాదగా చూసుకుంటున్నా, ఎంత బాగా చూసుకుంటున్నా, చూసుకుంటున్నా లేదా?
నేను చూసుకుంటాను వీడియోలో ఎన్ని నాటకాలన్నీ వేస్తావమ్మా, రియల్గా వెయ్యి.
నిన్ను నేను బాగా చూసుకున్నా లేదా మా ఇంటికి తీసుకొచ్చి చెప్పు. నీకు అంత తక్కువ చేసినా, ఏడిపించిందా నిన్ను?
ఏం చూసినావు నువ్వు? చూడటం అంటే మీ అమ్మ రాగానే మీ అమ్మ మరి లేదు లేదు, నువ్వు మగోడు, మీ అమ్మ ఆడావిడ, నాటకం ఆడు.
మా అమ్మ నేను ఇద్దరు ఒకటే ఒకటే ఒకటే. తీసుకొస్తున్నా నాకు చాయ్. ఏది మా చాయ్?
ఏమోనండి వీడియోలు మొత్తం ఏంటో నాకు అర్థం అవ్వట్లేదండి బాబోయ్.
నీకు అర్థం అవ్వదులే, నీకు ఎప్పుడు అర్థమైందని.
నేను ఒకప్పుడు అలాగే ఉన్నానండి, ఇప్పుడు వదిలేసానండి. ఎందుకు డబ్బులు రావట్లేదు సరిగ్గా డబ్బులు ఆడవాళ్ళు డబ్బులు పెట్టేస్తున్నారు.
ఏంది కెమెరా పెడితే నీకు చేతులు వణుకుతున్నాయి? నీకు కూడా అలవాట్లేదుగా కెమెరా. కెమెరా పెడితే ఎందుకు కొంతమంది చేతులు వణుకుతాయి?
ఇప్పుడు నేను పెట్టుకుంటే ఆగిందండి,
నిన్న కూడా ఒక అమ్మాయి వచ్చింది, కెమెరా పెడితే ఆమె యాక్టింగ్ చేయలేకపోతుంది కెమెరా ముందు.
డబ్బులు
ఏందంటావు ఎంత?
మన డబ్బులు పోయి చేస్తాం.
ఈ ఫోన్లు వస్తూనే ఉంటాయి కనకమ్మకి. ఎట్ట పట్టుకోవాలి ఇప్పుడు? రెండు ఫోన్లు ఉన్నాయి. నేను తీసుకోపోతలే. అబ్బా కాలింది kanakam,
బాబు మీద పోగేసి అమ్మో ఇంత నిండా తెస్తారు ఎవరన్నానే.
kanakam కాలుతుంది, కాలుతుంది kanakam, కాలుతుంది. అబ్బా
మరి అంత ఖాళీ ఎలా తాగుతున్నాం పట్టుకుని.
నేను కెమెరా పెట్టగానే మా అమ్మ ఏం చేస్తుంది, మా అమ్మకి అలవాట్లేదు కదా కెమెరా, ఆమె కూడా షేక్ అవుతుంది నీలాగా.
మరి కాలిపోతుంది.
ఏందా కెమెరా అలవాటు ఉండాలి
ఆ గ్లాస్ ఇవి, ఆ గ్లాస్ ఇవి, ఇలా గంటి కాలుతుంది.
వీళ్ళకి, కెమెరాలు అలవాటు లేవు. ఇంకా నేను పట్టకొచ్చిన చూడు.
ఇంత నిండా కూడా పోయకూడదండి, కాలుతుంది.
అమ్మా ఏందమ్మా నీ ఫోన్లో తల్లి?
ఏది నా ఫోన్? ఏది ఫోన్ ఇవ్వు.
ఏదో ఒక ఫోను
ఏంటో సత్యమా?
తిరుగుతుందమ్మా
కాదు, ఎవరో మరి పేరు లేదు. దోశ బాగుంది, దోశ బాగుందంటే వేసుకో.
పానీ కనమే బాధవే
బాగుంది పని నేను తిన్నా కానీ బాగుందని తినేస్తావా?
వేసుకో.
అవి తినలేనండి.
ఒకటి తిను.
ఒకసారి ఇలాగ ఏముంది వీటి కెమెరా అండి. నన్ను కాలు చేస్తున్నాడండి పట్టుకుని వీడు. కొడుకు కాకపోయినా
కొడుకు కాకలే కాదా నేను?
ఏమండి
అమ్మో ఏందమ్మా ఈ ఫోన్ మళ్ళీ ఎవరో చేస్తున్నారు. ఏదో ఫోన్ వస్తుంది చూడు.
అదేంటో చూడు. ముస్తాను
ఏంది ఆ పేరు అట్ట పెట్టినావు అర్థం కాకుండా.
ముస్తాను. హలో
చీర బాగా
చెప్పు, నీ గుండెల్లో ఉన్నాను చెప్పు. నువ్వు నీ గుండెల్లో ఉన్నాను ముండకని చెప్పు. వచ్చేసా, షూటింగ్కి వెళ్ళాను నేను, షూట్లో ఉన్నాను. సాయంత్రం ఎదవ యాక్షన్ చేయకే, వచ్చానంటే మరి పట్టకర దిగిపోతుంది ఏంటనుకుంటున్నావు? మరి అందుకే నేను సాయంత్రం వస్తాను, రేపు వస్తాను. నీకు సాయంత్రం 9-10 అవుతుంది వచ్చేవాడికి.
తిను తిను తిను.
ఏం కాదులే, రేపు వస్తాను, కంగారు పడకు. ఓకే ఓకేనా? వస్తాను. Okay bye bye.
కింద పడిపోయేది నేను పట్టుకోకపోతే తెలుసా?
అదే మరి యాక్షన్ చెప్పు వద్దని చెబుతున్నాను అందుకే మరి.
వద్దా వీడియో తీయొద్దా?
చాలమ్మ తృప్తిగా టీ తాగని అమ్మా, టీ ఆగుపడితే
వీడియో తీసినా వద్దా? నేను అన్నది ఏంది, నీ ఫోన్లో తీసేనా వద్దా అన్నా.
ఇంకెందుకు కట్టేసాను కదా.
నీ ఇష్టం, ఇంకా నేను చేసేది ఏం లేదు. వద్దా ఇప్పుడు ఇది?
అదే.
వద్దంట్లే.
కాదు బండి వచ్చిందేమో వెళ్తాం పద.
బండి వచ్చింది వెళ్దాం అన్నాడు. హీరో హీరో
గాజులు తెచ్చుకుంటాం. ఈ షర్ట్ కూడా బాగుందమ్మా. ఈ షర్ట్ నీదా?
నాదే షర్ట్ అది. అరే ఎవరిదిరా షర్టు?
నాది.
ఏయ్ ఈడు కూడా వీడియోలో చూడు.
ఏ నాటకం ఆడకో.
తాగు ఇంకా బా పోదాం.
पानी भरले गरम
నీది గోలైంది ఇప్పుడు ఇస్తారంటే కూర్చో నువ్వు.
నీళ్లు పోసుకోమంటుంటే
నీళ్లు పోసుకొని కెమెరాలో కూడా చెప్పాలా నువ్వు?
కెమెరా
నీళ్లు పోసుకుంటే ఆగరాదు కొంచెం సేపు 5 నిమిషాలు.
పానీ గరం.
ఇంటి దగ్గర 3 రోజులు చేస్తాడండి.
ఓ నువ్వు యాక్షన్ చేయొద్దు, తిట్టిద్ది ఇప్పుడు నన్ను.
అది వీడియో కదా.
కాదులేమా, నీళ్లు పోసుకుంటా, కాకపోతే అక్కడ చలి చలి ఎక్కువ ఉందని పోసుకోలేదు 2 రోజులు అంతే.
वो डाल यहाँ।
చూసారా, 2 రోజులు పోసుకోలేదండి.
చలి ఉందని పోసుకోవాలా. ఆమె దగ్గర హీటర్ లేదు ఏం లేదు, ఆ చల్ల చల్లగా ఉన్న డ్రమ్ములో అసలు పోసుకోలేకపోయినా నేను.
నువ్వు నాటకం ఆడకో. నువ్వు పోసుకుంటే గ్యాస్ మీద తెప్పలతో పెట్టుకో.
అబ్బా అబ్బా kanakam.
కాగినా కాగబెట్టిన కాగబెట్టిన.
Action చేయకు.
ఆహా కాదు, వీళ్ళ గ్యాస్లో పెట్టుకుందాం నీళ్లు వేడి అనుకున్నా, కానీ ఆమె ఏమంటది, నా గ్యాస్ మొత్తం అయిపోగొట్టు అయిపోగొట్టు అంటదని నేను పోసుకోలేదు.
చూసారండి, అలా అని కూడా అయితే వీడు పెంచుతారండి. వీడు ఎవడు నేను ఎవరు చూడండి.
ఇది అన్యాయం కాదులే.
అట్టాము కదా, నువ్వు కూడా నమ్మినవా?
నూరేళ్ళు ఆయి వారికి వెళ్తా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి, కరెక్ట్గా మాట్లాడాలి.
మంచి మంచి.
ఇదేందమ్మా షర్టు మామూలుగా లేదుగా.
ఓ నువ్వు అలాగే ఉన్న పాట పాడలేవు,
అవును నేను డ్యాన్స్ చేసినప్పుడు ఇంతే ఉన్నా ఆ పాటలో.
ఇంకొంచెం పొడవున్నావు
पानी लगा भाई।
ఓ అమ్మ ఈడు కూడా క్రీమ్ పెడతాండి చూడు ముఖానికి.
మా మూలాలు ఇట్నే ఉన్నాడు.
నువ్వా.
ఎంత ఎరంగలే
చిన్నప్పుడు అంతే ఉండేవాడిని నేను కూడా.
पैसा छ नि
పాటప్పుడు అదే ఫేసు.
ఈ చేయి మీద పెంచిన వాడిని, ఈ చేయి మీదనే పడుకునేవాడు వాడు.
సరేలే, అందరూ ఏ చేతి మీద పెంచుతారు, ఆ చేతి మీద పెంచుతారు.
చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెరిగిండాడు.
के तरह छ त नहीं।
అచ్చా అలానే ఉంటాడు వాడు.
నీ పనికి మీ ఇద్దరు మీరు నీకు ఇప్పుడు వయసు అవుతుందిలే, 35 వస్తాయి అప్పుడు ఆడి పెళ్ళికి. అప్పుడు ఆడి యంగగా ఉంటాడు, నీకు 30.
ఇంక లేస్తే 35 నీ నోటికి వచ్చేది ఎవరికైనా సరే వయసు. మా తమ్ముడు ఏందో చేస్తాండు చూసేద్దాం.
నీకన్నా అబ్బాయికి పెళ్ళికి ముందు కుదిరిపోతుంది చూడు.
ఏంద్ర ఏమో లెక్కలు రాస్తాను, వాడికి డబ్బులు లెక్క అర్థం కావట్లేదు, ఎక్కడో లాస్ అయింది వాడికి అయితే ఎంతకి, అందుకని రాసుకుంటాడు లెక్కలు.
మరి అవును, గమని తెలియదు.
6,000 మిస్ అయినాయి అంట, ఎట్ట మిస్ అయినా అర్థం కావట్లేదు, అందుకని అసలు ఎంత ఖర్చు పెట్టుకున్నా అని గుర్తు తెచ్చుకుని రాసుకుంటాడు.
అయ్యయ్యా, అవునా? ఎప్పుడు కూడా మన డబ్బులైనా సరే.
నీలానే నీ టైపే, నువ్వు కూడా అంతే రాసుకుంటావు.
అవును మరి, మరి డబ్బులు తెలియదు మరి.
ఇది ఇంకా ఉంది.
Kanakamma, అన్ని డిస్టర్బ్ చేస్తా చూడు ఇప్పుడు.
నువ్వు డిస్టర్బ్ చేస్తావేంటమ్మా నేను?
జని ఎంత ఖర్చు అని చెప్పు, నేను చూతా లెక్క. ఎంత ఖర్చు అని చెప్పు. ఆ కెమెరా అంటే సిగ్గిల్లు అందరికి ఎందుకో. మాట్లాడరా కెమెరా ముందు.
6,000 ఖర్చు అయింది.
6,000 ఖర్చు అయినాయా? 6,000. ఇప్పుడు 6,000 ఎక్కడెక్కడ ఖర్చు పెట్టినావు?
పనోళ్ళకి 24,000.
Find
పనోళ్ళ ఖర్చులు 3,000.
ఏంద్ర ఊగుతున్నావు? చదువుకుంటా. చిన్నప్పుడు చదివేటప్పుడు స్కూల్లో ఊగుతారు చూడు, అట్టు ఊగుతున్నాడు. కెమెరా అలవాటు ఉండాలి ఎవరికైనా, అలవాటు లేకపోతే మాట్లాడలేరు.
అవును అవును
నువ్వు కెమెరాకే కింగువి కదా కనకమ్మ.
అవును.
ఎట్ట మాట్లాడతావు నువ్వు కెమెరా ముందు? గంట మాట్లాడతావు.
నువ్వు నా దగ్గరకు వచ్చాను అందగాడయ్యావు, నా దగ్గరకు వచ్చి తెలివితేటలు వచ్చి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు.
నేను కెమెరా ముందు మామూలుగా మాట్లాడను. Kanakamma bye, Tata, see you. నీళ్లు క్యాన్లో వేయాలంట, తిడుతుంది మా అమ్మ. ఇందులో పోయాలి ఇన్ని నీళ్లు.